Hi friends, Basha tyres అవైలబుల్ విస్సన్నపేట. ఈ రోజు మీ ముందుకు రెండు జతల ఎంఆర్ఎఫ్ టైర్లు, జేకే టైర్లు తీసుకొచ్చాను. అవి ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి వచ్చి జేకే టైర్లు, ఇవి వచ్చి ఎంఆర్ఎఫ్ టైర్లు. ఇవి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే క్రాంతి ట్రాన్స్పోర్ట్ లో అవైలబుల్. నాకు చాలా మంది ఫోన్ చేసి మాది ఫలానా, మాది తెలంగాణ, మాది ఆంధ్ర చెప్తున్నారు, మా టైర్లు ఎలా వస్తాయని చెప్తున్నారు, చెప్తా అడుగుతున్నారు. మన టైర్లు క్రాంతి ట్రాన్స్పోర్ట్ లో ఎల్ఆర్ రాసి మీకు వాట్సాప్ చేసి మీ టైర్లు నేను క్రాంతి ట్రాన్స్పోర్ట్ లో వేస్తాను. అలా మీరు పూర్తిగా తెలుసుకోవడానికి మన వీడియోని ఓల్డ్ వీడియోలో మీరు చూడండి, మన క్రియేట్ మొత్తం కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, భాష టైర్స్ అవైలబుల్ విస్సన్నపేట. మీకోసం ఈ రోజు నేను రెండు జతల టైర్లు ఇచ్చాను, ఎంఆర్ఎఫ్ టైర్లు, జేకే టైర్లు. టైర్లు చూడండి, ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ప్రతి వీడియో మీకు వస్తా ఉంటుంది. ఇప్పుడు ఈ టైర్లు ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దాం పదండి. ఇవి వచ్చేసి జేకే టైర్లు. బటన్ చూసారా, ఫార్టీ పర్సెంట్ ఉంది. ఇవి జేకే టైర్లు. దెబ్బ అనేది ఏది లేదు, చిన్న పిన్ హోల్ కూడా లేదు. టూ ఫోర్ రిమ్ టేబుల్ తో వస్తాయి. సైడ్ కూడా చిన్న రిమార్క్ అనేది లేదు. ఈ ట్రాక్టర్ కి అయితే రెండేళ్లు ఈజీగా తిరుగుతాయి. టెన్ ట్వంటీలు లారీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి, దీని ప్రైస్ చెప్తాను. అంతేకాకుండా మన దగ్గర ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి చూసారా, ఇవి ఎంఆర్ఎఫ్ టైర్లు. బటన్ చూసారా, బటన్ అయితే చాలా ఉంది. ఇది వచ్చేసి మనకి సీల్ టైరు, ఇది వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉంది. ఈ రెండు టైర్లు, ఈ రెండు జతల్లో ఎవరికైనా ఏ టైర్ నచ్చితే నాకు డిస్ప్లే మీద నెంబర్ ఫోన్ చేయండి. ఇవి ఎంఆర్ఎఫ్లు, డబల్ నైన్లు, టెన్ ట్వంటీలు. ఇవి లారీకి, ట్రాక్టర్కి, టిప్పర్కి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ టైర్కి వచ్చేసి చిన్న స్టిక్కర్ ఒకటి ఉంది. ఈ టైర్ చిన్న స్టిక్కర్ ఒకటి ఉంది, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఎవరికైనా ఈ టైర్ నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన దగ్గర లో ప్రైస్ టైర్లు కూడా ఉన్నాయి.